Shalom, praise the Lord. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పన్నెండవ వచనంలోని చివరి భాగాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం.
పన్నెండు చివరి
ఎలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి, ఈలాగున వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి.
పూర్వమందున్న హింసించిరి. వారు మీకు పూర్వం
మీకేదో శ్రమ కలుగుతుందని మీరు ఆశ్చర్యపోనక్కర్లేదు. మిమ్మల్ని తిడుతున్నారని, కొడుతున్నారని, దూషిస్తున్నారని, హింసిస్తున్నారని, మీ మీద చెడ్డ మాటలల్లా పలుకుతున్నారని, బూతులాడుతున్నారని మీరు ఆశ్చర్యపడక్కర్లేదు అంటాడు పేతురు గారు పేతురు పత్రికలో. మీకు ఏదో కలుగుతుందని మీరు అనుకోవద్దు.
అని
ఎలాగో పూర్వమందుండినా ప్రవక్తల మీద కూడా ఇలాగే లేచారు అంటున్నాడు యేసు ప్రభు. ఎలాగూ వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి.
హింసించి
ప్రవక్తల్నే యేసు ప్రభు చెప్తున్నాడు, ప్రవక్తల గురించి చెప్తున్నాడు. అందుకనే యాషార్ గ్రంథం అంటే నీతిమంతుల యొక్క గ్రంథము.
గ్రామం
నీతిమంతుల గురించి రాశాడట యాషార్. నీతిమంతులు నీతిమంతులు ఏ విధంగా దేవుని కొరకు హింసింపబడ్డారు, కొట్టబడ్డారు, తిట్టబడ్డారు, ప్రవక్తల్ని ఏ విధంగా హింసించారో అవన్నీ కూడా అవే మనకి హెబ్రీ పత్రికలో చెప్పబడ్డాయి. మొట్టమొదటిగా హేబేలు హింసించబడ్డాడు అన్నాడు. హేబేలు చంపబడ్డాడు అన్నాడు. తర్వాత ఎవరెవరి గురించి రాశాడు? చాలామంది గురించి రాశారు. అంటే చంపబడిన వాళ్ళు, తర్వాత కొట్టబడిన వాళ్ళు కొట్టబడిన వాళ్ళు తర్వాత తిట్టబడిన వాళ్ళు. పదకొండవ అధ్యాయం పదకొండవ అధ్యాయంలో హేబేలు గురించి మాట్లాడతాడు. తర్వాత
గిజ్జులను
మోషే గురించి చెప్తాడు. అంటే మోషేని ఎవరు తిట్టకపో తిట్టకపోయినా కొట్టకపోయినా మోషే ఏం చేశాడంటే దేవుని కొరకు శ్రమను అనుభవించాడు, దేవుని కొరకు. తర్వాత
రాళ్లతో కొట్టబడి
ముప్పై మూడవ వచనంలో వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహపు నోళ్లను మూయించిరి.
జరిగించి పొంది సింహ మూసిరి.
అగ్నిబలము
మూసిరి. సింహాల గుహలో వేయబడ్డాడు దానియేలు గారు. తర్వాత
అగ్నిబలమును చల్లార్చిరి.
అగ్ని బలములను చల్లార్చి అగ్నిగుండంలో వేయబడ్డారు షడ్రక్, మెషక్, అబేద్నెగో అనేవారు.
ఖడ్గ ఖడ్గధారను
ఖడ్గధారులను తప్పించుకొనిరి. చంపేయడానికి వస్తుంటే పరుగులు ఎత్తుకొని పారిపోయి దాక్కున్నారట వాళ్ళు. బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములలో పరాక్రమశాలురైరి.
ముప్పై ఆరు
అన్యుల ముప్పై ముప్పై ఐదు చూడు, స్త్రీలు మృతులైన తమ వారిని పునరుద్ధానం వలన మరలా పొందిరి.
ఆరు మరికొందరు మృతులైన మరలా పొంది
కొందరైతే మరి శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందగోరి పొందనొల్లక యాతన పెట్టబడిరి.
విడుదల పొందనొల్లక యాతన పెట్టబడి
మరికొందరు తిరస్కారము తిరస్కారములను, కొరడా దెబ్బలను, బంధకములను, ఖైదును అనుభవించిరి.
కొరడా దెబ్బ కొరడా దెబ్బ బంధకములను ఖైదును అనుభవించి రాళ్లతో కొట్టబడి రంపములతో కోయబడి.
రాళ్లతో కొట్టబడిరి. రాళ్లతో కొట్టబడిరి అంటారు. రాళ్లతో ఎవరిని కొట్టారండి?
స్టెఫను
స్టెఫన్కు రాళ్లతో కొట్టారు. ఇంకెవరిని కొట్టారు? మనకే తెలుసు ఎవరిని కొట్టారు.
పౌలు గారిని కొడుకు
పౌలు గారిని కూడా రాళ్లతో కొట్టారు. ఇప్పుడు హెబ్రీ పత్రిక రాసిన ఆయన ఇప్పుడు స్టెఫను గురించి పౌలు గురించి రాశాడా అంటే యూదులు పితరుల గురించి చెప్పాడు. యూదులు అంటే పితరులు కాదు, యూదుల్లోకి ప్రవక్తల్ని రాళ్లతో కూడా చంపేశారు, రంపాలతో కొయ్యబడ్డారు అన్నాడు. యెషయా ప్రవక్త గారిని యెషయా ప్రవక్త గారిని రంపంతో కోయించేశాడట. అందుకనే ఇశ్రాయేలీల యొక్క రాజులు ఉన్నారు చూడండి, సిద్కియా కానీ తర్వాత మనష్షే కానీ, చాలా దుర్మార్గులండి. వాళ్ళ తర్వాత కళ్ళు పెరికివేయబడ్డ తర్వాత పశ్చాత్తాపడి ప్రార్థన చేసి దేవుడి దగ్గర బ్రతిలాడుకున్నారు. కానీ అసలు ఆ దుర్మార్గుల్ని క్షమించకూడదు దేవుడు. అంత గొప్ప దుర్మార్గులు వాళ్ళు, చెడ్డ దుర్మార్గులు అనమాట. ఇంకేమన్నాడు ఇక్కడ?
ఖడ్గంతో చంపబడి
ఖడ్గము శోధింపబడితిరి, ఖడ్గములతో చంపబడిరి, చంపేశారా చంపేశారంట. ఖడ్గములతో చంపబడిరి, ఖడ్గములతో చంపబడి చాలామందిని.
చంపబడి
రాముడు కూడా చంపేశాడట. శంభూకుడు, శంభూకుడిని చంపేశాడు రాముడు. మంచివాడిని, ఆడు తపస్సు చేసుకుంటున్నాడు. తపస్సు అంటే ఏంటండి? పురాణ గ్రంథాల్లో తపస్సు అని ఉంది, బైబిల్లోకి వచ్చేసరికి దాన్ని ప్రార్థన అంటాడు. అంటే ప్రార్థన చేసేవాడిని చంపొచ్చు అసలు? ప్రార్థనలో ఉండగా చంపొచ్చా? బందెల రాజరత్నం గారని విజయవాడ గాస్పెల్ హాల్ స్థాపకులు, దైవజనుని, ప్రార్థన చేయండి అయ్యగారు అని ఒకడు ఇంటికి వెళితే, ప్రార్థన చేయండి అయ్యా, నాకు మారు మనసు వచ్చింది, పశ్చాత్తాపం కలుగుతుంది, ప్రార్థన చేయండి అని అడిగాడట. ఏం జరిగింది అంటే, వాడు తన భార్యతో కాకుండా వేరే అమ్మాయితో వెళ్ళిపోతున్నాడంట, వ్యభిచారంలో జీవిస్తున్నాడు వాడు. మళ్ళీ వచ్చి ప్రభు బలలో పాలు పొందుతున్నాడు అట్లాడు. అప్పుడు వాడిని గద్దించాడు అయ్యగారు. గద్దించి చాలామంది వ్యభిచారం చేస్తూ వేరే స్త్రీలతో పాపంలో జీవిస్తూ ప్రభు బలలో పాలు పొందుతారు వాళ్ళు, దుర్మార్గులు అని ప్రసంగం చేశాడట ఆయన. ప్రసంగం చేస్తే అయ్యగారు ఒకసారి ప్రార్థన చేద్దరు ఇంటికి రండి అంటే ఇంటికి వెళ్ళారట ఆయన. ప్రార్థన చేస్తారు, నా పశ్చాత్తాపం కలుగుతున్నది, దుఃఖం కలుగుతుందంటే మీరు చెప్పిన వాక్యం ద్వారా నేను పొడవబడ్డాను కనుక ప్రార్థన చేయండి అయ్యగారు అంటే కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తుంటే కత్తితో పొడిచేశాడు. చచ్చిపోయారు రాజరత్నం గారు, బందెల రాజరత్నం గారు. ఆ విధంగా ఆయన హతసాక్షి అయిపోయారు. అందుకని ఇక్కడ అంటాడు, ఖడ్గముతో శంభూకుడు ఒక్కడే కాదు, బందెల రాజరత్నం గారు కూడా.
చంపబడి
అందుకనే ఒకవేళ రాముడు ఉన్నాడు అనుకోండి, రాముడు కూడా తీర్పులోకి వెళ్ళిపోవాల్సిందే. తపస్సు చేసుకునేవాడిని ఎందుకు చంపేవరా అని దేవుడు అడుగుతాడు రేపు యేసు ప్రభు వారు. తర్వాత ఇంకా మేక చర్మములను గొర్రె చర్మములను వేసుకొని దరిద్రులయ్యుండి శ్రమపడి హింస పొందుచు అడవుల్లోనూ కొండల మీదను గుహల్లోనూ సొరంగంలోనూ తిరుగులాడుచు సంచరించిరి.
గొర్రె చర్మములను గొర్రె చర్మం దరిద్రులై శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలో తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి
అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.
కాదు.
వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యము పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచెను గనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింప లేదు.
తమ విశ్వాసం సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా సంపూర్ణులు కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు ముందుగా సిద్ధపరిచెను కనుక వీరు వాగ్దాన ఫలము అనుభవింపలేదు లేదు.
వాగ్దాన ఫలము వాగ్దాన ఫలము అనుభవింప నీ తోటలో నన్ను నాటితివా. ఏం పాట ఇది? కృపమయుడ రూప ఏదో పాట ఇది, నాకు పాటలు రావు. ఆ విధంగా చూడండి ఎంతమంది. మళ్ళీ పన్నెండో అధ్యాయం ప్రారంభంలో ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉన్నందున.
ముఖము ఉన్నతుడను.
ఇంత గొప్ప సాక్షి సమూహము, ఎంతో గొప్ప సాక్షి సమూహం. నువ్వే తిట్టబట్టం కాదు, నువ్వే కొట్టబట్టం కాదు, నువ్వే ఏడవబట్టం కాదు, నువ్వే ద్వేషపడటం కాదు, నువ్వే మొట్టమొదటి వ్యక్తి ఏం కాదు. నీకు ముందు అనేకులను వాళ్ళు అలాగ చేశారు. అందుకనే దేవుని కొరకు ఎంతమంది అయితే హింసింపడతారో వాళ్ళందరూ ధన్యులు. అందుకనే మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయంలో యేసుప్రభు అంటాడుగా, యెరూషలేమా యెరూషలేమా, ప్రవక్తలను చంపుచు ప్రవక్తలను చంపుచూ ఉండుదానా.
ప్రవక్తలను చంపు
లూకా సువార్త లోకలోనా మత్తయిలోనా అంటాడు. మత్తయి లేకపోతే లోకలో ఉంటుంది. మత్తయి ఇరవై మూడులో లేకపోతే లోక యెరూషలేమా యెరూషలేమా ఇరవై మూడు ముప్పై ఏడు, యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుచు నీ యొద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండుదానా. యెరూషలేము యూదులు అంటే చంపేశారు చాలామందిని, ప్రవక్తలను చంపేశారు. ఇవాళ క్రైస్తవులు చంపబడుతున్నారు, ద్వేషింపబడుతున్నారు, దూషింపబడుతున్నారు, హేళన చేయబడుతున్నారు. కనుక మీరు ధన్యులు.
ధన్యులు.
ఇలా చేస్తుంది. చేసినప్పుడు ఏం చేయాలి మనం? మనం కూడా ఎదురు తిరిగి వాళ్ళని కొట్టాలా, వాళ్ళని చంపేయాలా? ఏం చేయాలి? ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి తిరగబట్టడం, తిరిగి తిట్టడం, కొట్టడం, చంపడం అనేది బైబిల్ పర్మిషన్ ఇవ్వలేదు.
వచ్చు
ఒక సామ్రాజ్యానికి సార్వభౌమాధికారం ఇచ్చాడు కనుక యుద్ధాలు చేసేయచ్చు. హిందూ దేశం, క్రైస్తవ దేశాలు యుద్ధం చేయొచ్చు. ఏ మా మతం గొప్పది, మా మతం గొప్పదని. ఇస్లాం దేశాలు హిందూ దేశం కలిసి యుద్ధాలు చేయవచ్చును. అలాగా మతాలకు సంబంధించిన దేశాలు యుద్ధాలు చేసుకోవచ్చు. కానీ ఒక క్రైస్తవుడు, ఒక క్రైస్తవ బోధకుడు, ఒక క్రైస్తవ విశ్వాసి శ్రమ వచ్చినప్పుడు తనకి వేరే మతానికి సంబంధించిన వ్యక్తి ద్వారా శ్రమ వచ్చినప్పుడు, దూషింపబడుతున్నప్పుడు, కొట్టబడుతున్నప్పుడు, ఏడవబడుతున్నప్పుడు, మనకి సపోర్ట్ ఉన్నప్పుడు కూడా, మన వైపు జనం ఉన్నప్పుడు కూడా, మనకి బలం ఉన్నప్పుడు కూడా మనం వాడిని కొట్టకూడదు, తిట్టకూడదు. నేను చాలాసార్లు కూడా తిట్టాను, తిట్టా, ఎదురాడా, ఏ అలవా నీ చేతనం చేసుకో అని చాలాసార్లు నేను మొండిగా వాదించాను, చాలా స్పీడ్గా మీదకి వెళ్ళిపోయా. కానీ అలా కాదు, క్రైస్తవుడు తప్పనిసరిగా క్రీస్తు చెప్పినట్లుగా జీవిస్తేనే వాడు క్రైస్తవుడు అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్.